శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 68వ శ్లోకము. శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జధూలికా సకలాగమ సందోహ సుక్తి సంపుట మౌక్తికా. శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జధూలిక. ఈ నామము తీవ్రమైన శిరోవేదనను తొలగించుకోవడానికి, వేదాలను అనగా శృతుల యొక్క రూపాన్ని శృతికాంతగా శాస్త్రాలు అభివర్ణించాయి. ఈ శృతికాంత అమ్మవారి పాదాల క్రింద ఉండే ధూళిని స్వీకరించి పాపటిలో సింధూరముగా ధరించింది. లోక శ్రేయస్సు కోసం, భక్తుల కోసం తన పాదపద్మాల నుండి మంత్రాలు, శాస్త్రాలు, శృతులు అనే ధూళిని రాలుస్తూ ఉండే లలితామాతకు నమస్కారము. సకలాగమ సందోహ సుక్తి సంపుట మౌక్తిక. ఈ నామము వైద్య, ఇంజనీరింగ్ విద్యలలో రాణించడానికి, ఈ విద్యలు చదివిన వారికి ఉద్యోగం, కీర్తి, ధనం లభించడానికి. సుక్తి అనగా ముత్యపు చిప్ప, మౌక్తికం అనగా ముత్యము. సకల వేదాలు ముత్యపు చిప్ప అయితే ఆ ముత్యపు చిప్ప మధ్యలో ఉండే ముత్యము తానే అయి భక్తులను అనుగ్రహించి చతుర్విధ ఫల పురుషార్థాలను ఇచ్చే లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.